ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి చేపట్టిన సిద్ధం సభలకు, అలాగే Memantha siddham bus యాత్రకు అసలు ప్రజలే రారని, ఒకవేళ వచ్చినా ఒక్క రాయలసీమ ప్రాంతంలోనే వస్తారు గాని టీడీపీ ప్రాబల్యం ఉందని వారు అనుకుంటున్న గుంటూరు, కృష్ణా, తూర్పు గోదావరి, పశ్చిమ గోదావరి వంటి జిల్లాల్లో ఎవరూ రారని టీడీపీ కూటమి నేతలు అవాకులు చవాకులు పేలారు. దీనికి ఎల్లో మీడియా కూడా వత్తాసు పలికిన విషయం మనం చూసాం. అయితే ప్రస్తుతం జగన్మోహన్ రెడ్డి సభలకు వస్తున్న జనాన్ని, వైసీపీని ఆదరిస్తున్న ప్రజల్ని చూసి అలా మాట్లాడిన వారికి ఇప్పుడు ఏం చేయాలో తోచటం లేదు. cm jagan చేపట్టిన Memantha siddham bus యాత్రకు, సభలకు రాయలసీమలో వచ్చిన దానికంటే రెట్టింపు సంఖ్యలోనే గుంటూరు, కృష్ణా జిల్లాలలో సభలకు వచ్చారు. ఇక అమరావతి రాజధాని ప్రాంతంలోనైతే ప్రజలు పెద్ద ఎత్తున జగన్ యాత్రకు మద్దతు పలికారు. మరోసారి జగనే సీఎం కావాలంటూ ముక్త కంఠంతో నినదించారు. ప్రస్తుతం ఉమ్మడి గోదావరి జిల్లాల్లో బస్ యాత్ర కొనసాగుతోంది. ఈ జిల్లాలోని ప్రజలు జగన్కి ఏకంగా హారతులు పడుతున్నారు. సంక్షేమ పథకాల ద్వారా తమ జీవితాల్లో వెలుగులు నింపిన జగన్మోహన్ రెడ్డికి అడుగడుగునా నీరాజనాలు పలుకుతున్నారు. నిన్న కృష్ణా జిల్లా పెడనలో టీడీపీ జనసేన నిర్వహించిన ఉమ్మడి బహిరంగ సభ కంటే అదే జిల్లాలోని గుడివాడలో వైసీపీ నిర్వహించిన మేమంతా సిద్ధం బహిరంగ సభకు రెండింతల జనం హాజరయ్యారు. ఈ పరిస్థితుల నేపథ్యంలో కూటమి నేతలు తీవ్ర నిరాశలో కూరుకుపోయారు. తాము బలంగా ఉన్నామనుకున్న కృష్ణా, గుంటూరు, గోదావరి జిల్లాల్లోనూ వైసీపీ గాలే వీస్తూ ఉండటంతో వారికి ఏం చేయాలో తోచడం లేదు. జగన్మోహన్ రెడ్డికి వస్తున్న జనాదరణను చూసి వారు జీర్ణించుకోలేకపోతున్నారు. ఈ ఎన్నికల్లో ఏం చేసినా తాము గెలిచే అవకాశం లేదని భావించిన కూటమి నేతలు చివరికి జగన్ మీద దాడి జరిగినా దిగజారుడు వ్యాఖ్యలు చేసి ప్రజల్లో మరింత చులకనయ్యారు.